కెసిఆర్ పాలన బాగుందా, రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కెసిఆర్ పాలన బాగానే ఉంది. రేవంత్ రెడ్డి అన్ని చేస్తున్నాడు కానీ ఏది చేస్తలేదు. రుణమాఫీ ఊరుకు నలభై మందికే చేసిండు కానీ అరవై మంది ఏమీ లేదు. యాభై వేలు ఇరవై వేలు ఉన్న వాళ్ళకి ఏం లేదు. చేస్తుండు చేస్తాడో చేస్తా చేస్తా అంటుండు కానీ అది చెయ్యడు, ఆడ కాదు.
బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
పాలన బాగలేదు.
మీకు రైతు బంధు పడిందా?
రైతు బంధు పడింది,
ఐదు వందల సిలిండర్ వస్తుందా?
వస్తలేదు.
Current bill zero current bill
Zero current bill ఒకటి వస్తుంది.
రెండు వేల ఐదు వందలు ఇంట్లో ప్రతి మహిళకి ఇస్తున్నాడు.
ఏది లేదు ఇప్పుడైతే, ఏది లేదు. రుణమాఫీ మా పిల్లలకు ముగ్గురికి, ఒకరికి యాభై వేలు ఉన్నది, ఒకరికి డెబ్బై వేలు ఉన్నది, ఒకరికి డెబ్బై ఐదు వేలు ఉన్నది. ఒక్క పైసా గిట్ట మాఫీ కాలేదు. అది మూడు సార్లు నాలుగు సార్లు కరెంటు ఏది కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, ఫైళ్ళు ఇస్తూ ఉన్నాం, చేస్తూ ఉన్నాం, వచ్చి ఒకటినే వస్తున్నాం తిరిగి. చేస్తాం, అవుతుంది పో అవుతుంది పో అని వాళ్ళు గాలికి వదిలేస్తున్నారు. మాకు పోకలకి అక్కడికే బాధ అవుతుంది. వాడు చెప్పాలని ఏమైనా అంతకుముందు మేము బతకలేమా?
రైతు బంధు వచ్చిందా మీకు మరి?
రాలేదు ఇప్పుడైతే, ఏది రాలేదు.
Hey, hey, I've seen this one. I've seen this one.
మీకు రైతు బంధు పడిందా?
రైతు బంధు పడింది,
రైతు బంధు వచ్చిందా మీకు మరి?
రాలేదు ఇప్పుడైతే, ఏది రాలేదు.
రేవంత్ రెడ్డి ఎక్కిన కాడ నుంచి ఒక్కసారి కూడా రాలేదా?
ఒక్కసారి ఇటు రాలేదు, రాలేదు,
ఒకసారి పడింది కదా. అసలుకి రాలేదు మీకు.
రాలేదు.
మీరు ఎన్ని సంవత్సరాలు ఉంటారు?
నేను అరవై నాలుగు ఉంటా.
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది ఒకటి, రెండు వేలు రెండు వేలు.
ఎంత ఎంత ఇస్తున్నాడు? నాలుగు వేలు ఇస్తున్నాడు కదా.
అది వట్టి మాటలే, గాలికే పోయినాయి, గాలికే పోయినాయి.
గాలికే పోయినాయా?
కెసిఆర్ ఇచ్చినప్పటి సందే వస్తున్నాయి,
అరే కావాలంటున్నరే telangana పల్లెలల్ల మల్ల కారే రా.
గాలికే పోయినాయి అన్నమాట. అన్ని మాటలన్నీ గాలికే వదిలేసిండ్రు. నూటికి ముప్పై మంది నలభై మందే ఇచ్చిండు. అంతా ఏ ప్రాబ్లం అంతా గ్యాస్ కానీ కానీ బస్సు, ఈ బస్సులకు పెట్టి పెద్ద ప్రాబ్లం చేస్తారు. అన్ని ఫోన్లు గీన్లు అది ఒక్కటి పెద్ద నష్టం జరుగుతున్నది. పనేం లేక వాగ్దానాలు ఇచ్చిండు వాడు. ఏది మొత్తంకు మొగళ్ళ నీడ వండబెడుతున్నారు, ఆడోళ్ళే బస్సులు ఎక్కుతున్నారు. మొగళ్ళ నీడ వండబెడుతున్నారు, ఆడోళ్ళే బస్సులు ఎక్కుతున్నారు. నలుగురు ఐదుగురు కలుస్తుండ్రు, యాత్రలు పోతుండ్రు, ఫుల్లు మంది. బస్సులు ఎక్కుతారంటే పెద్ద బాధ ఉన్నది. బస్సులో యాభై రూపాయలు చిల్లర ఇవ్వమంటే కండక్టర్ ఇస్తలేడు. అట్లా ఉన్నది ఆ బాధ పరిస్థితి. కెసిఆర్ పాలనే నయముండే. కెసిఆర్ కొన్ని పనులు మంచిగా చేసిండు.
ఏమేం చేసిండు?
ఈ నీళ్లు, కరెంటు, ఈ రైతు బంధు తక్కువ. రైతు బంధు అయినా మొత్తంకి ఇచ్చేది లేకుండే ఒక ఐదు ఆరు ఎకరాలకే ఇచ్చేది ఉండేవాడు, పది ఎకరాల దాకా మొత్తంకే ఇచ్చేసి అది గుట్టలకు బిట్టలకు చేసిండు. అది ఒక్కటి జరత తప్పున్నది ఆయన కెసిఆర్ దాంట్లో.
కెసిఆర్ దాంట్లో గుడ్.
గుట్టలకు ఇటుకి ఏం చిల్లరకి ఇచ్చిండు, యాభై ఎకరాలకు గుట్టలు ఉన్న వాళ్ళకి ఇటు ఇచ్చిండు. అది అది ఒకటి ఇవ్వకపోతే గుద్దపరిచిన వాళ్ళే ఉంటారు కదా.
సాగు లేని భూమికి కూడా ఇచ్చిండు.
సాగులేని భూమికి ఇటు ఇచ్చిండు, బాగుండే.
సాగున్న భూమికి ఇస్తే బాగుండే.
అది ఒక్కటే అది అదొక్కటి తప్పు.
పెద్దోడు ఆడికే వచ్చిండు, చిన్నోడు ఆడ కూర్చున్న తన వానికి కౌలుకి ఇచ్చిన పైసలు వచ్చేస్తున్నాయి వానికి.
ఉమ్.
నా భూమి బీడు అనేది ఆయన దృష్టి.
అక్కడ అవి వస్తున్నాయి, మేము ఇచ్చే కౌలు ఇచ్చే పైసలు మళ్ళీ వానికే పోతున్నాయి.
ఉమ్.
ఎకరాకి ఏడెనిమిది వేలు ఇస్తాను ఇప్పుడు కౌలుకు పట్టుకొనే ఉన్నాడు,
ఉమ్.
పది ఎకరాలు కౌలు పట్టుకున్నాడు.
అది చేస్తూనే ఉన్నాడు. ఇగో ఇసుడి తోటకు వానికి ఏమైంది, రెండు లక్షలకు ఇరవై లక్షల కొన్నాడు, ఇవాళ రెండు కోట్లకి ఎకరం ఉన్నది.
ఉమ్.
మా తాన్నే కొన్నాడు పది ఒక ఎనిమిదేళ్ళ నాడు పది లక్షలకే అమ్మినాం.
ఉమ్.
ఇవాళ ఇరవై లక్షలకు వేరే టోన్కి పోయింది, ఇవాళ రెండు కోట్లకు అయింది అది.
ఉమ్.
ఆ పాలన అయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన సంది రియల్ ఎస్టేట్ గిట్ట డౌన్ అయిపోయింది.
ఉమ్.
కొందారి అమ్మదారు అన్నా కానీ ఏం లేదు.
ఉమ్.
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఏ పార్టీ వస్తుంది? కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ఆ, బీజేపీయా?
బీజేపీ వస్తుంది, బీజేపీ వస్తుంది, బీజేపీ బీజేపీ వస్తాం.
బీజేపీ వస్తుందా? బీఆర్ఎస్ఆ, బీజేపీయా? బీజేపీకి వేస్తారు.
ఇప్పుడు ఎప్పటికీ వాడి గిట్ట రావద్దు, బీజేపీ గిట్ట ఉండాలి.
బీజేపీ కూడా ఛాన్స్ ఇస్తారు మీరు.
బీజేపీకి చేయాలనుకుంటున్నాం, బీజేపీకే ఇస్తాం.
ఆ. ఆ. ఎందుకని అట్లా?
ఎందుకంటే కొన్ని పనులు వాగ్దానాలు చేయని పనులు కొన్ని మంచిగా ఉన్నాయి. కేంద్రంలో గిట్ట బీజేపీ ఉంటేనే ఇప్పుడు పాత బస్తీలు గీత బస్తీలు అవి కరిపి గిరిపి లేకుండా అయింది.
ఉమ్.
వేరే దేశప్పుడు యుద్ధానికి వస్తలేడు, వాందికెళ్ళే లేకుంటే వీళ్ళందరూ దొంగలే అవుతున్నారు.
ఉమ్. ఉమ్. లోకల్ వాళ్ళు అందరు దొంగలు అవుతుర్రు అంటారు.
అంతా దొంగలే అవుతారు. దోసుకొని మాతాకి వీడికి ఏమొస్తే ఆడ పదివేలు శాంక్షన్ చేస్తే వీడికి వంద రూపాయలు వస్తలేవు.
ఆ.
ఆ కథ ఉన్నది అది.
ఉమ్.
వీడు అనడు చేయడు, పాలనన్నా తాగుతుంది చక్కగా, అప్పుల బాధనన్నా కాదు దేశం.
ఉమ్. ఉమ్.